అందరికీ నమస్కారం అండి. పత్రీజీ గారికి, ప్రభాకర్ సార్కి, సుధాకర్ సార్కి, అందరూ మాస్టర్స్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలండి. నేను ధ్యానానికి రెండు వేల పదమూడులో వచ్చానండి. పదమూడులో అనారోగ్యంతోనే నేను ధ్యానానికి వచ్చాను. అనారోగ్యం అంటే చెప్పలేనంత అనారోగ్యం, అస్తమం, థైరాయిడు, ముఖం మీదంతా నల్ల మచ్చలు, ఇవన్నీ తగ్గించుకోవాలంటే ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గలేదండి. మా తమ్ముడు ద్వారా, లలితా మేడం గారి ద్వారా నాకు ధ్యానం అందిందండి. ధ్యానం ఒక సంవత్సరం పాటు మళ్ళీ చేయలేదు. నేను డాక్టర్లే ఎదుర్కొనేదాన్ని అండి. తర్వాత డాక్టర్ వల్ల ఏమీ ఉపయోగం లేదు, ధ్యానమే పట్టుకోవాలని రాత్రి పదింటికి కూర్చుంటే తెల్లవారుజామున నాలుగు ఐదైనా అలాగే కూర్చొని ఉండేదాన్ని. నిద్రన్నా రాని ధ్యానమన్నా అవనియనండి. ఆ తర్వాత చేయగా చేయగా అన్నీ తగ్గినాయండి నాకు. మచ్చలు తగ్గినాయి, థైరాయిడ్ తగ్గింది, అస్తమా తగ్గింది, ఏ మందులు వాడటం లేదు ఇప్పుడు. మౌన ధ్యానం గురించి చెప్పాలంటే నేను ధ్యానం చేయగా చేయగా నేనే చేయాలనిపించిందండి. రెండు వేల పదిహేడులోను రాత్రి పడుకుంటే మళ్ళీ మరుసటి రోజు రెండున్నర దాకా నేను మాట్లాడేదాన్ని కాదండి. ఒక ఏడెనిమిది నెలలు ఇలాగే చేశానండి మౌనం. కర్ణాటకలోను బసవేశ్వరుల వారు సందేశాలు ఊరికే చదువుకునేదాళ్ళు, దాని లోపల అర్థం తెలిసేది కాదు. మౌనం చేయగా చేయగా దాని అంతరార్థం అర్థమయ్యిందండి నాకు. బడిలో ఏమి పాఠ్య పుస్తకంలో వచ్చాయి కానీ టీచర్లు చెప్పారు, దాని అర్థం ఏమీ వాళ్ళకే తెలీదు, మనకి తెలియదు. మౌనం చేశాకే దాని లోపల అర్థం అర్థమయ్యిందండి. నో కంప్లైంట్ నో జడ్జ్మెంట్ అని పత్రీజీ గారు చెప్పారు. ఇప్పుడు ఎప్పుడో బసవేశ్వర వారు చెప్పారండి దాని గురించి. లోకದ ಡೊಂಕ ನೀವೇಕೆ ತಿದ್ದಿವಿರಿ, ನಿಮ್ಮ ನಿಮ್ಮ ಮನವ ಸಂತೈಸಿಕೊಳ್ಳಿ, ನಿಮ್ಮ ನಿಮ್ಮ ತನುವ ಸಂತೈಸಿಕೊಳ್ಳಿ, ನೆರಮನೆಯ ದುಃಖಕ್ಕೆ ಅಳುವರನ್ನು ಮೆಚ್ಚನ ಕೂಡಲ ಸಂಗಮ దేవ అని చెప్పారండి. దాని నో కంప్లైంట్ నో జడ్జిమెంట్ అంతరార్థమే ఈ వచనంలోనూ పన్నెండవ శతాబ్దంలోనే బసవేశ్వరుల వారు చెప్పారండి. అంటే లోకంలో ఉన్న అడ్డంకులు నువ్వేం చే సరిచేయగలవు, నిన్ను నువ్వు సరి చేసుకో అనే అర్థం అండి అది. ఎన్నో వచనములు మౌనం ద్వారానే నాకు అర్థమవుతా వచ్చాయండి. నా ప్రశ్నలకు నా జవాబులు మౌనంలోనే దొరికాయండి. మౌనం ఎంత మంచిదంటే మాటలో ఏమీ లేదండి. ఊరికే ఆళ్ళీళ్ళ మాటలు, అనవసరమైన మాటలు, మాటల వల్ల కర్మలే వస్తాయి కానీ మంచిదేమీ రాదండి. ఇప్పుడు ఈ మౌన ధ్యానానికి వచ్చానంటే సుబ్బారావు గారికి అనంతకోటి ధన్యవాదాలండి. నేను లలితా మేడం గారి ద్వారా వాళ్ళు పంపించారండి, వాళ్ళ ద్వారా మేము వచ్చామండి. New energy new energy workshop కూడా జీతవనానికి మేడం ద్వారానే వచ్చానండి. ఎక్కడికి వెళ్ళినా మేడం గారే తీసుకెళ్తారు నన్ను. వాళ్ళకి అనంత కోటి కృతజ్ఞతలండి. వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మౌనం పాటించేది చాలా మంచిదండి. మౌనం వల్ల కర్మలు దగ్ధమవుతాయండి. మాటల వల్ల కర్మలు పెంచుకుంటామండి. సుబ్బారావు గారికి, అందరు మాస్టర్స్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలండి.